Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగే చేయబోతున్నాను, జనరల్ love reading, ఓకేనా? ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారము మిథున రాశి వాళ్ళకు, తుల తుల రాశి వాళ్ళకు చెప్తాను, సరేనా? సో మిథున రాశి వాళ్ళకు ఈరోజు వచ్చేసి ఎట్లాంటి స్తోత్రం చదువుకోవాలంటే శ్రీలక్ష్మి ధ్యానం చేసుకోండి, ఓకేనా? శ్రీలక్ష్మి ధ్యానం చేసుకోండి. వ్యాపారంలో పెట్టుబడి పెట్టే పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఆలోచించి పెట్టండి. మిథున రాశి వాళ్ళు ఈరోజు శ్రీలక్ష్మి ధ్యానం చాలా మంచిది. సో మిథున తులారాశి వాళ్ళు వచ్చేసి విష్ణు సహస్రనామ విష్ణు సహస్రనామ ప్రాణాయామం చేసుకోండి, ఓకేనా? శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోండి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈరోజు తులారాశి వాళ్ళకు, ఓకేనా? సరే, మరి ఈరోజు మనం వీడియో స్టార్ట్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు before going to start video, so ప్రతిరోజు చెప్పే విషయం ఏంటంటే, ఎవరికైనా సరే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. అసలు మేనిఫెస్టేషన్ అంటే ఏంటి, మేనిఫెస్టేషన్ ఎలా చేస్తే మనం అనుకున్న పనులు మీరు ఏదైతే అనుకుంటారో అది నిజం చేసుకునే నిజం చేసుకోవచ్చు మేనిఫెస్టేషన్ ద్వారా, ఓకేనా? So reunion remedies hundred percent work out అవుతాయి, ఓకేనా? అది. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకునే వాళ్ళు డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేసి ఉంది, దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను, అందరికి అందుబాటులో ఉండే విధంగానే నేను పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ పెట్టాను, ఓకేనా? అది. సో రెమెడీస్ అంటే ఎవరికైనా సరే ఉద్యోగానికి సంబంధించి లేట్ అవుతుంది, వివాహం లేట్ అవుతుంది అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా, బిజినెస్కి సంబంధించి ఒక గ్రోత్ లేదు, ఒక సక్సెస్ లేదు, ఒక స్టెబిలిటీ లేదు, మా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది, నా నాలో కూడా నెగిటివ్ ఎనర్జీ ఉంది, నెగిటివ్ ఎనర్జీతో డెవిల్ ఎనర్జీతో బాధపడుతూ ఉంటారు, ఓకేనా? సో ఉద్యోగానికి సంబంధించి, వివాహానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, నెగిటివ్ ఎనర్జీకి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి, అద్భుతమైన పరిహారాలు ఇస్తాను. లైఫ్లో మీరు చాలా సక్సెస్ సాధిస్తారు డెఫినెట్గా, నేను చెప్తున్నాను కదా, ఓకేనా? ఓకే, సరే, ఎప్పుడు ఎల్లప్పుడూ అందరూ పాజిటివ్గా ఉండండి. సరే అండి, పాజిటివ్గా ఉండే ప్రయత్నమే చేయండి, నెగిటివిటీలో ఉండొద్దు. సో నెగిటివిటీ అంతా కూడా let go చేసేసేయండి, ఎల్లప్పుడూ పాజిటివ్గా ఉండే ప్రయత్నం చేయండి, సరేనా? ఓకే. సో మరి మరి మీ పర్సన్ అసలు ఆలోచనలు ఏంటి, మీ పర్సన్ ఆలోచనలు ఏం జరుగుతుంది, ఇందులో ఏదైనా యాక్షన్ తీసుకుంటారా, మీ పర్సన్ ఆలోచనలో ఏం జరుగుతుంది అనేది మనం ఈరోజు వీడియో చేద్దాం, సరేనా?
ఓకే, మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. సో ఎనర్జీస్ వచ్చేసి చాలా బాగా కనెక్ట్ అవుతాయి ఎనర్జీస్ వచ్చేసి, సరేనా? Okay, three of swords, oh my god, devil card, three of pentacles. అంత థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంది ఇక్కడ. Page of cups and page of wands. Okay okay ఈ కార్డ్స్ అన్ని మనం క్లారిఫై చేద్దాం, సరేనా? సో ఇక్కడ ఏంటంటే మీ ఇద్దరి మీ ఇద్దరి రిలేషన్షిప్ సంబంధించి మీ ఇద్దరి రిలేషన్లో ఒకరికంటే ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ అయితే ఏదో ఉంది. తన మనసులో ఏం జరుగుతుంది అసలు ఈ రిలేషన్ గురించి అనేది ఇక్కడ చూద్దాం, ఓకేనా? సో ఇక్కడ లెటర్స్ పరంగా చూసుకుంటే I letter, J letter, K letter, L letter కనిపిస్తుంది. ఐజేకేఎల్ సూపర్, వరుసగా వచ్చాయి కాన్సిక్యూటివ్ లెటర్స్. సారీ అండి. ఇక్కడ లెటర్స్ పరంగా చూసుకుంటే L letter, J letter, K letter, I letter కనబడుతుంది. మీ ఇద్దరి మధ్య థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువగా ఉంది. మీ పర్సన్ దూరం జరుగుతున్నారు, మీకు అటాచ్ అవ్వాలని చూస్తున్నారు. మీ ఇద్దరు రిలేషన్లో డెఫినెట్గా ఒకరికంటే ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఏది ఉంది, తన మనసులో ఏం జరుగుతుంది అనేది ఇక్కడ కనబడుతుంది. సో ప్రస్తుతం తను సైలెంట్ మోడ్లో ఉన్నారు, ఏమీ యాక్షన్ తీసుకోవట్లేదు, ఏమీ రియాక్ట్ అవ్వట్లేదు. మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, బాగా స్పై చేస్తున్నారు. మీ పర్సన్ అయితే మిమ్మల్ని స్పై చేస్తున్నారని కనబడుతుంది. ఇక్కడ ఇంకా వచ్చేసి E letter, C letter, D letter, three letter, మళ్ళీ D letter, C letter, B letter, మళ్ళీ డి లెటర్, ఎం లెటర్స్ కూడా ఉన్నాయండి దీనిలో కనబడుతున్నాయి. అంటే మీ పర్సన్ ఆలోచనలో చాలా మార్పులు వచ్చాయి. మీతో కమ్యూనికేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు ఇక్కడ వీళ్ళు. డెఫినెట్గా మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీతో కమ్యూనికేట్ చేయాలని ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇక్కడ లవ్ సింబల్ కూడా ఉంది. ఎమోషన్ ఎమోషనల్గా మీ మీదైతే ప్రేమ పొంగిపోతుంది. సో డెఫినెట్గా మిమ్మల్ని వచ్చి అప్రోచ్ అవ్వాలని చూస్తున్నారు, ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నారు మీ మీద, మిమ్మల్ని ఏ విధంగా అప్రోచ్ అవ్వాలని చెప్పేసి డిస్కస్ కూడా చేస్తున్నారు. అంటే కొలాబరేషన్, ఇంప్లిమెంటేషన్, అంటే మీ యొక్క రిలేషన్షిప్ని మళ్ళీ బిల్డ్ చేసుకోవాలని. సో వేరే వాళ్ళతో కూడా డిస్కస్ చేస్తున్నారు, మీ దగ్గరికి ఎలా అప్రోచ్ అవ్వాలి ఏంటి అని. మిమ్మల్ని మిమ్మల్ని వచ్చి అప్రోచ్ అవ్వాలని చూస్తున్నారు. బట్ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల వీళ్ళు ఒక స్టెప్ ముందుకేస్తే రెండు స్టెప్పులు వెనక్కి వేస్తున్నారు. ఇక్కడ మళ్ళీ కే లెటర్ కనిపిస్తుంది. ఈ పర్సన్ ఎక్కడున్నా కూడా ఎవరిని కలవట్లేదు, అంటే డిటాచ్మెంట్లో డిటాచ్మెంట్లో ఉంటున్నారని కనబడుతుంది. తను ఏ డెసిషన్ కూడా తీసుకోలేకపోతున్నారు. తను ధ్యాసంతా మీ గురించి ఆలోచిస్తున్నారు. బట్ తను మిమ్మల్ని చేసి చేస్తుంటే ఇక్కడ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని చేజ్ చేస్తున్నారు అనేది కనబడుతుంది. తను మిమ్మల్ని చేజ్ చేస్తున్నారు, థర్డ్ పర్సన్ తను మిమ్మల్ని చేజ్ చేస్తుంటే థర్డ్ పర్సన్ మిమ్మల్ని చేజ్ చేస్తున్నారు అనేది కనబడుతుంది. ఇక్కడ తను ఏ డెసిషన్ తీసుకోలేక సైలెంట్ మోడ్లో ఉన్నారు అనేది కనబడుతుంది. కానీ మనసు అంతా మీ వైపుకే లాగుతుంది, గుంజుతుంది అనమాట. మీతో మాట్లాడాలి, కమ్యూనికేషన్ చేయాలని, మీకు మెసేజ్ ఆర్ కాల్ చేయాలని విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో ఫ్లక్చువేట్ అవుతున్నాయి అనమాట వీళ్ళకి ఎనర్జీస్ ఇలా. ఓకేనా? సో ఇంకా వచ్చేసి ఇక్కడ ఎలా ఉందంటే మీ మీద అయితే ప్యాషన్ అయితే ఎక్కువగా ఉందండి వీళ్ళకు, అట్రాక్షన్ ఎక్కువగా ఉంది, మీకు అట్రాక్ట్ అయ్యారు వీళ్ళు. సో మీ నుంచి మెంటల్గా ఫిజికల్గా దూరంగా ఉన్నా కూడా, ఫిజికల్గా దూరంగా ఉన్న మెంటల్గా మీ ఆలోచన నుంచి దూ మీ ఆలోచన నుంచి వీళ్ళు దూరం అవ్వలేకపోతున్నారు. మీ వైపుకి మనసు లాగుతుంది, ఇక్కడ మీ మీదకే మనసు లాగుతుంది. సో ఆ ఎనర్జీస్ నుంచి కూడా కంట్రోల్ చేసుకుంటున్నారు. చాలా కంట్రోలింగ్ కెపాసిటీ ఉంది మీ పర్సన్కి. మీ పర్సన్ ఏంటంటే చాలా స్లో మూవింగ్లో ఉన్నారు, స్లో మూవింగ్ ఎనర్జీలో ఉన్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. ఓకేనా? మీ పర్సన్ అంత ఈజీగా ఓపెన్ అప్ అయ్యే పర్సన్ అయితే కాదు. ఏమనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చాలా అంత ఈజీగా అంత తొందరగా ఓపెన్ అప్ అయ్యే పర్సన్ కాదు. కానీ ఒకవేళ కమిట్మెంట్ ఇస్తే మాత్రం సాలిడ్ కమిట్మెంట్ ఇస్తారు వీళ్ళు, ప్రాక్టికల్ పర్సన్ వీళ్ళు. సో ఇక్కడ ఇంకా లెటర్స్ పరంగా తీసుకుంటే డి పిఎం వి ఎం, ఇక్కడ డి లెటర్ ఎం లెటర్ అయితే ప్రామినెంట్గా కనిపిస్తున్నాయి మనకి ఈరోజు. సో మేబీ మీ పర్సన్ ఎక్కువగా గుళ్ళు తిరగడము, డివైన్ని ప్రే చేయడం అయితే కనిపిస్తుంది. అంటే ఎక్కువగా ఏంటంటే స్పిరిచువాలిటీలో ఎక్కువగా ఉంటున్నారు, స్పిరిచువల్గా గ్రోన్ అప్ అవుతున్నారు, ఎక్కువగా డివైన్ని ప్రే చేయడము, గుళ్ళు తిరగడము, ఓకేనా, భక్తిని ఎక్కువగా ప్రేరేపించుకుంటున్నారు. సో మీ పార్ట్నర్ తనను తాను కంట్రోల్ చేసుకోవడానికి మీ మీ ఎనర్జీస్ నుంచి. సో మీతో మాత్రం ఓపెన్ అప్ అవ్వట్లేదు, కానీ మీరంటే చాలా చాలా ప్యాషన్ ఉంది వీళ్ళకు, నో డౌట్. సో చాలా కోరిక ఉంది, మీరంటే చాలా ఇష్టం ఉంది. మేబీ మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటే పిల్లల గురించి చూడండి ఇక్కడ పిల్లల గురించి కూడా ఆలోచిస్తున్నట్లుంది. ఒక్కోసారి తనను తానే తిట్టుకుంటున్నారు, విసుక్కుంటున్నారు, చాలా అగ్రెసివ్గా ఉంటున్నారు, నోటికి ఏదొస్తుంది మాట్లాడుతున్నారు. చూడండి అసలు ఎంత బ్లాక్ ఎనర్జీ, ఒక డెవిల్ ఎనర్జీ ఉంది అసలు. మేబీ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్లో బ్లాక్ మ్యాజిక్ జరిగినట్టు కూడా ఏదో కనబడుతుంది థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్లో. డెఫినెట్గా ఎగ్జాక్ట్గా కనిపిస్తుంది. ఇది కొందరికి మాత్రమే కనెక్ట్ అవుతుంది. మేబీ మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో జాబ్ హోల్డర్ అయినా జాబ్ హోల్డర్ లాగా జాబ్ జాబ్ హోల్డర్ అయినా కావచ్చు, లేదా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉన్న పర్సన్ లాగా కూడా కనిపిస్తున్నారు. మేబీ మీ పర్సన్ ఆలోచించే విధానం వేరు, మీరు ఆలోచించే విధానం అయితే వేరండి ఇక్కడ. అంటే మీరు మీ పర్సన్ మధ్య ఏదైనా ఇష్యూ జరిగి ఉంటే తను ఆ ఇష్యూ జరిగిన సిచ్యువేషన్ని తను తీసుకున్న విధానం వేరు, మీరు తీసుకున్న విధానం వేరు. ఇక్కడ S letter and K letter కనిపిస్తుంది. మీ ఇద్దరు రిలేషన్ మధ్య టాక్సిక్ పర్సన్ ఎవరో కనిపిస్తున్నారు డెఫినెట్గా. చిల్డ్రన్ ఇష్యూ కూడా ఉంది ఇక్కడ డెఫినెట్గా. కొంతమంది మ్యారీడ్ పీపుల్ కూడా కనిపిస్తున్నారు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. ఓకేనా? సరే, మరి ఇప్పుడు మీ పర్సన్ అసలు యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది కూడా చూద్దాం. ఇక్కడ మీ పర్సన్కి అయితే మీరంటే ప్యాషన్ అయితే ఉంది. సో మరి మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా మీ పట్ల యూనివర్స్? ఒకవేళ యాక్షన్ తీసుకుంటే ఏ విధంగా యాక్షన్ తీసుకుంటారు, ఎన్ని రోజుల్లో యాక్షన్ తీసుకుంటారు? మరి మీ పర్సన్ వచ్చేసి యాక్షన్ తీసుకుంటారా లేదా? ఎస్, డెఫినెట్గా మీ పార్ట్నర్ అయితే యాక్షన్ తీసుకుంటారు, నో డౌట్. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. సో నెంబర్ సెవెన్ వచ్చింది. So seven days or seven weeks, ఇంకా మ్యాక్సిమం టైం. నెంబర్ సెవెన్ వచ్చింది కాబట్టి seven days, seven weeks, seven months. వీళ్ళు ఎప్పుడైనా యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఖచ్చితంగా వీళ్ళు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీకు జస్టిస్ చేయాలనే ఆలోచనలు అయితే వీళ్ళు డెఫినెట్గా ఉన్నారు. చూడండి, క్వీన్ ఆఫ్ కప్స్, మీ పార్ట్నర్కి మీనే సొంతం. మీ మీద ఒక కంపాషన్ ఉంది, ఒక కంఫర్ట్ ఫీల్ అవుతారు మీరు ఉంటే. ఒక నరిషింగ్ ఉన్న పర్సన్ ఒక స్టే ఒక స్టెబిలిటీ తీసుకురావాలి అని చెప్పేసి వాళ్ళ ఇంట్యూషన్ కూడా చెప్తుంది ఈ రిలేషన్లో. సో మీరు వేరే వాళ్ళతో మాట్లాడినా, మీరు వేరే వాళ్ళతో రిలేషన్లోకి వెళ్ళినా కూడా వీళ్ళకి నచ్చదు. అది ఒక స్టెబిలిటీ తీసుకురావాలి అనే ఆలోచనలో కూడా ఉన్నారు వీళ్ళు ఈ రిలేషన్లో డెఫినెట్గా. ఓకేనా? సరే, మీ పార్ట్నర్ మరి ఆలోచనలో ఇంకేం జరుగుతుంది చూద్దాం. లవ్ కార్డ్స్తో నేను క్లారిఫై చేస్తాను. చూడండి, ego. So I let my pride get in the way of our connection. So నేనే చాలా ఈగోయిస్టిక్గా ఉన్నాను అని చెప్పేసి వీళ్ళు చాలా బాధపడుతున్నారు. సో వీళ్ళు ఈగోను, ఈ ప్రైడ్ ఏదైతే ఉందో తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు self love, I'm still trying to heal, self love చేసుకుంటున్నారు వీళ్ళు, హీల్ అవుతున్నారు. ఇప్పుడు హీల్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారు. Mistakes, I wish I could right my wrongs. నేను ఏదైతే మిస్టేక్స్ చేశానో ఆ తప్పులన్నీ కూడా సరిదిద్దుకుంటున్నారు మళ్ళీ వాళ్ళు.
So soul tie, I always feel connected to you. నేను మీకు ఎప్పుడు కనెక్ట్ అయ్యే ఉన్నట్టుగా ఫీల్ అవుతాను అంటున్నారు మీ పార్ట్నర్. Very good. So forgiveness, I'm struggling to get over the past. So పాస్ట్లో జరిగిన దానికి నన్ను క్షమించు అని చెప్పేసి మీ పార్ట్నర్ అంటున్నారు. Very good. So ఇవన్నీ మరి ఈరోజు ఎనర్జీస్. సో మరి ఎవరి ఎనర్జీస్ మీరే చూసుకోండి. చాలా సింపుల్ రీడింగ్. మీకు కనెక్ట్ అయితే, మీకు రిజనేట్ అవుతే, అట్లీస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు రిజనేట్ అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. తీసుకొని పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ఓకేనా friends? Okay friends, thank you friends, all the best.